మునగాల తహసీల్దార్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ నాయకులు ధర్నాకు దిగారు. అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తున్నారని ఆరోపించారు. అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించారని ఆరోపిస్తూ మునగాల తహసీల్దార్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ధర్నా నిర్వహించారు. ఎంపిక చేసిన అనర్హులను తొలగించి అర్హులకు ఇల్లు కేటాయించి ఇందిరమ్మ కమిటీలను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కందిబండ సత్యనారాయణ, ఊడుం కృష్ణ, ఎల్పి రామయ్య, గడ్డం లింగయ్య, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అర్హులైన పేదలందరికీ అర్హులైన పేదలందరికీ అర్హులైన పేదలందరికీ అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ కమిటీలను రద్దు చేయాలి. ఇందిరమ్మ కమిటీలను ఇందిరమ్మ కమిటీలను ఇందిరమ్మ కమిటీలను ఇందిరమ్మ కమిటీలను గ్రామ సభలు పెట్టి సెలెక్ట్ చేయాలి. గ్రామ సభలు సెలక్షన్ చేయాలి. గ్రామ సభలు వెంటనే గ్రామ సభలు వెంటనే గ్రామ సభలు వెంటనే అర్హులైన పేదలందరికీ అర్హులైన పేదలందరికీ అర్హులైన పేదలందరికీ నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. నశించాలే కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి. అర్హులైన పేదలందరికీ.
కొడుకు ఏర్పడకుండా ఒకే ఇంట్లో ఉంటే మళ్ళీ రెండో ఇల్లు శాంక్షన్ చేసిర్రు.
స్లాబ్ ఉన్న ఇల్లు కిందకి ఇల్లు వచ్చినాయి
స్లాబ్ ఉన్న వాళ్ళు ఇచ్చారు, స్లాబ్ ఇట్లా కిరాయి ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చారు.
అంటే దీన్ని బట్టి తక్కువ తడకగా ఉంది సర్వే.
సర్వే.
కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా అయితే.
ఒకసారి పట్టు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.